హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome to Narasimha handlooms, Madhavaram, Vontimitta మండలం, కడప డిస్టిక్ అండి. మాది హోల్సేల్ శారీ షాప్ అండి. ఇంటి దగ్గర శారీస్ బిజినెస్ చేసుకునే వారికి, స్కూటర్ మీద తిరిగి అమ్ముకునే వారికి, బొటెక్ వారికి మనం హోల్సేల్గా శారీస్ సప్లై చేస్తామండి. మన షాప్ వచ్చేసి కడప తిరుపతి హైవే మీద కొత్త మాధవరంలో ఉంటుందండి. మనకు ఒకసారి మీరు మన షాపుకి విజిట్ చేయండి. ఈ సమ్మర్ సీజన్ వచ్చేసి కాటన్ చీరలు చాలా వెరైటీస్ వచ్చాయండి మనకు. మీకు బయటికి హైదరాబాద్, ప్రొద్దుటూరు హోల్సేల్ మార్కెట్ కన్నా చాలా చాలా తక్కువకే దొరుకుతాయండి. మన దగ్గర చాలా వీలుగా ఉంటాయండి. మన దగ్గర బ్లౌజ్తో, వితౌట్ బ్లౌజ్తో చాలా వెరైటీస్ ఉంటాయండి మీకు రకాలు. మన దగ్గర మీనా కాటన్ కానీ బయటికి ఇక్కడికి చాలా వేరియేషన్ ఉంటుందండి రేటు మీకు. మీరు ఒకసారి మన షాప్కి వచ్చేసి విజిట్ చేయండి. మీరు ధరలు గమనించండి. ఒకసారి విజిట్ చేస్తే మీకే తెలుస్తుందండి. చాలా వెరైటీస్ ఉంటాయండి. ఈ సమ్మర్ సీజన్లో వచ్చేసి మీకు చాలా వీలుగా శారీస్ బిజినెస్ చేయొచ్చండి. నమస్కారం అండి.